అమ్మ తొమ్మిది నెలలు మోస్తే నాన్న పాతికి రెండూ సమానమే అయినా నాన్న ఎందుకో కనకబడ్డా ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ తన జీతం అంతా ఇంటికే ఖర్చు పెడుతూ నాన్న ఇద్దరి శ్రమ సమానమే అయినా అమ్మ కంటే ఏది కావాలి అంటే ఏది కావాలి అంటే అది వడ్డి పెడుతూ అమ్మ ఏది కావాలంటే అది కొనిపెడుతూ నాన్న ఇద్దరి ప్రేమ సమానమే అయినా అమ్మకు వచ్చిన పేరు ముందు ఫోన్లోనూ అమ్మ పేరే తగిలినప్పుడు అమ్మా అని పిలవడే అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తురానందుకు ఎప్పుడైనా బాధపడ్డా ఏమో ఇద్దరూ సమానమే అయినా పిల్లల ప్రేమను పొందడంలో తరతరాలుగా నాన్నెందుకోడు అమ్మకి అన్నో కొన్నో బంగారు నగలు నాన్నకి బంగారం పట్టు పంచొకటే కుటుంబం కోసం ఎంత చేసినా తగిన గుర్తింపు తెచ్చుకోవడంలో నాన్న గొప్ప పిల్లల ఫిజులు ఖర్చులు ఉన్నాయి ఎప్పుడప్పుడు ఈసారి పండక్కి చీర కొనంది అమ్మ ఇష్టమైన కూర అని చెప్పి పిల్లలు మొత్తం చేస్తే ఆ పూటకి పచ్చడి మెతుకులతోనే ఇష్టంగా తినే నాన్న ఇద్దరి ప్రేమ ఒకటే అయినా మా అమ్మ కంటే నాన్న చాలా వెనకబడ్డాడు వయసు మళ్ళాక అమ్మ అయితే ఇంట్లోకి పనికొస్తుంది నాన్న ఎందుకు పనికిరాడని మేం చే